ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, ఈ వర్గీకరణ విషయం వచ్చేసరికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఆసరాగా తీసుకొని వన్ మ్యాన్ కమిషన్ వేసాడు. వన్ మ్యాన్ కమిషనుకి రెండు నెలలు కాలపరిమితి ఇచ్చి రెండు నెలలు నెలల తర్వాత నివేదిక ఇస్తే ఈ నివేదికను బట్టి సుప్రీంకోర్టు తీర్పు యొక్క ప్రకారం వర్గీకరణ చేస్తాను ఈ రాష్ట్రంలో అని చెప్పాడు. మళ్ళీ ఇంకొక అడుగు ముందుకేసి మొన్న డిసెంబర్ ఇరవై తేదీన ఏం చేశాడు, ఒక జీవోని ఇచ్చాడు. ఈ G O M S number nine one. దీని ప్రకారం మరి ఇక్కడ మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కులగణన, ఈ కులగణన సరిచేసుకోండి. ఈ కులగణన సరిచేసుకుంటే ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై ఒకటి దాకా సరిచేసుకొని ఏమన్నా తప్పులు ఒప్పులుంటే అబ్జెక్షన్ రాయండి. ఈ అబ్జెక్షన్ సరిచేయటానికి ఆరో తేదీ దాకా పెడతాము, ఆ తర్వాత పదో తేదీ పబ్లిక్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవంగా టెక్నికల్ ఇష్యూ ఇక్కడ ఏంటంటే సాంకేతిక లోపము. ఈ మందకృష్ణ మాదిగా ప్రతి ఒక్కసారి సంకలు ఎగరేసుకుంటున్నాడు. నిన్న ఏమన్నాడంటే, మీ అబ్బలు వచ్చినా, మీ తండ్రులు తండ్రులు వచ్చినా, మీ ముత్తాతలు వచ్చినా కూడా వర్గీకరణ ఆపలేరు అన్నాడు. ఇక్కడ సాంకేతిక లోపం ఒకటి గమనించుకోవాలా. మందకృష్ణ వాస్తవంగా ఏం జరుగుతుందంటే, ఇక్కడ మందకృష్ణ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నాడు. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మందకృష్ణను కౌగులించుకొని ముద్దు పెట్టుకొని ఈయన ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, ఈయనకి అపాయింట్మెంట్ ఇస్తాడు, మాట్లాడతాడు. ఇంత అనుకూలంగా ఉన్నటువంటి మందకృష్ణ ఈ టెక్నికల్ ఇష్యూలు తెలుసుకోవచ్చుగా. రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించుకొని నేరుగా పార్లమెంట్లో బిల్లు చేసుకు బిల్లు బిల్లు పెట్టుకొని మరి మరి వర్గీకరణ చేసుకోవచ్చుగా. నాకెందుకులే మాట ఇచ్చానని చెప్పి నరేంద్ర మోడీ ఏం చేశాడు, సుప్రీంకోర్టు ద్వారా ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు. ఏ రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు ఇష్టమైతే వర్గీకరణ చేసుకోండి, ఆ వర్గీకరణ దీంట్లో తప్పులు తడాకాలు ఉంటే మీరు మళ్ళీ నా దగ్గరికి రండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది క్లియర్ కట్గా. ఇది క్లియర్గా చదువుకోవాలి. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు తెలివి తక్కువడేం కాదు. వాస్తవంగా ఇక్కడ ఈ సచివాలయంలో డేటా విషయంలో నిన్న మన ఇదివరకు జడ్జిగా ఉన్నటువంటి మాజీ జడ్జి జడా శ్రవణ్ కుమార్ గారు, ఇప్పుడు జేబీఎం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈయన వీళ్ళ యొక్క ఈ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పరసా సురేష్ చేత మన హైకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది ఈ యొక్క డేటా మీద, కులగణన డేటా మీద. ఈ కులగణన డేటా రెండు రెండు మూడు రోజుల్లో ఎట్ట పరిశీలించుకుంటారు? అసలు మొన్న జనవరి నెలలో రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలో జగన్ ప్రభుత్వం అంటే డేటాను లెక్క చూస్తే ఈ లెక్క ప్రకారం మీరు వర్గీకరణ ఎలా చేస్తారు? ఆ తర్వాత అసలు కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కు మరి అధికారం తీసుకోకుండా మీరు కులగణన ఎలా పెడతారు? ఈ యొక్క కమిషను వన్ మ్యాన్ కమిషన్ ఎలా వేస్తారు మీరు అనే దాని మీద హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్లో రేపు ఈరోజు పిటిషన్ నెంబర్ అయ్యిద్ది అనుకున్నాం, ఈరోజు కాలేదు, రేపు నెంబర్ అయ్యిద్ది. జడా శ్రవణ్ కుమార్ గారు ఖచ్చితంగా టెక్నికల్ ఇష్యూతోటి స్టే తీసుకొస్తాడు, ఆపేస్తాడు. ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. దీని మీద నేను ఏమంటానంటే ఇప్పుడు టెక్నికల్ ఇష్యూ ఉంది, రాజ్యాంగ వ్యతిరేకమని అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడుకి కూడా తెలుసు, ఆయన ఏం తెలివి తక్కువడు కాదు. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, నేను హడావుడిగా వర్గీకరణ చేస్తాను, వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆపేస్తారు, నాకు రేపు వాళ్ళ కొడుకు భవిష్యత్తు కావాలి కదా ఆయనకి, అందుకనే ఈయన కూడా అన్నీ తెలుసు ఆయనకి, ఏం చిన్నవాడు చిన్న చితకేం కాదు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్ర ముఖ్యమంత్రులు అందరిలో కల్లా మేధావైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వాస్తవానికైతే వర్గీకరణ ఆపడు, వర్గీకరణ చేస్తాడు. ఈ వర్గీకరణ తప్పులు తడాకతో చేస్తాడు. ఇవన్నీ ఆశ్రయాలు తీసుకొని మనం సుప్రీంకోర్టుకి వెళ్ళి ఖచ్చితంగా మళ్ళీ మనం వర్గీకరణ ఆపేస్తాం. కాబట్టి జడా శ్రవణ్ కుమార్ గారు రేపు వాదించబోయేటటువంటి దాంట్లో ఈ యొక్క సచివాలయంలో డేటా ఖచ్చితంగా ఆపేస్తాడు, ఇక్కడ కూడా స్టే వచ్చేసిద్ది. కాబట్టి మనం వర్గీకరణ కొట్టేపించుకుంటున్నామని చెప్పి సంకలు ఎగరేసుకోకూడదు. మనం కూడా మందకృష్ణ ఎగరేసుకున్నట్టు మనం ధర్నాలు, నిరసనలు, ఆ తర్వాత మన పని మనం చేసుకుంటూనే ఉండాలి. ఇటుపక్క ఇటుపక్క న్యాయ పోరాటం చేయాలి. కాబట్టి ఎవరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు వెనక్కి తగ్గొద్దు. అందరూ ఈ యొక్క వర్గీకరణ విషయంలో మళ్ళీ ప్రతి ఒక్కరూ తమదైనటువంటి శైలిలో ఖచ్చితంగా మరి ఈ వర్గీకరణ వ్యతిరేకించడానికి అందరూ కలిసికట్టుగానే పోరాడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ ఈ ఈ రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల మంది దళితులు ఉంటే వాళ్ళలో ఎనభై లక్షల మంది మాలలు ఉంటే ఈ మాలల యొక్క అది జీవితాలతోటి ఆడుకునే విధంగా ఈ విధంగా తప్పులు తడాకలతో చేస్తున్నారు. ఇది అందరూ గమనించాలని తెలియజేస్తున్నాను.